అందరికీ నమస్కారం. కార్తీక మాసం పన్నెండవ రోజు కథకు స్వాగతం. ఈరోజు కథ ద్వాదశి వ్రత మహిమను, ముఖ్యంగా సాలగ్రామ దానం యొక్క గొప్పదనాన్ని గురించి వివరిస్తుంది. పూర్వం నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు సూత మహర్షిని కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యతను గురించి అడిగారు. సూత మహర్షి వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పిన విషయాలను వారికి తెలియజేశారు. వశిష్ఠ మహర్షి జనకుడితో ఇలా అన్నారు: రాజా, కార్తీక మాసంలో ద్వాదశి రోజు చాలా పవిత్రమైనది. ఈ రోజున చేసే దాన ధర్మాల ఫలాలు అపారమైన ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా బంగారంతో చేసిన తులసి చెట్టును గాని లేదా సాలగ్రామాన్ని గాని ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది. పూర్వం గోదావరి నది ఒడ్డున వేద వేదాంగ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. ఒకసారి అతని భార్య తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ మరణించింది. బ్రాహ్మణుడు చాలా దుఃఖించాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు యాత్రలు చేస్తూ ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి కూడా సంతానం లేదు. బ్రాహ్మణుడిని చూసి ఆ ధనవంతుడు గౌరవించి తన కూతురిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ బ్రాహ్మణుడు తన మొదటి భార్యకు ఉత్తమ గతులు కలగాలని కోరుకుంటూ కార్తీక మాసంలో ద్వాదశి నాడు వశిష్ఠ మహర్షి చెప్పిన విధంగా ఒక బంగారు తులసి చెట్టును మరియు సాలగ్రామాన్ని ఒక అర్హులైన బ్రాహ్మణుడికి దానం చేశాడు. ఈ పుణ్య ప్రభావంతో అతని మొదటి భార్యకు స్వర్గంలో అద్భుతమైన స్థానం లభించింది. బ్రాహ్మణుడు మరియు అతని రెండవ భార్య కూడా సకల సంపదలతో సత్సంతానంతో తులతూగి అంత్యంలో విష్ణులోకాలకి చేరుకున్నారు. చూశారు కదా, కార్తీక ద్వాదశి నాడు చేసే సాలగ్రామ దానం ఎంతటి మహత్తు గలదో. ఈ కథను విని ఆచరించి శ్రీ మహావిష్ణువు కృపను పొందండి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.